ఓం శ్రీ సాయిరాం. ద్వారకామాయి ముంగిట్లో ఎదురుగా ఒక చిన్నటి ఎర్ర స్తంభం ఉందండి. ద్వారకామాయిలో చుల్లి ముందులంటే పొయ్యి ముందులో సాయిబాబా స్వయంగా తాకిన ఒక చిన్న ఎర్ర స్తంభం ఉంది. సాయిబాబా వంట చేసినప్పుడు ఇక్కడ కూర్చుని తరచుగా ఈ స్తంభానికి తన వీపును ఆనించేవారు. గర్భగుడి నుండి బయటకు అడుగుపెట్టే ముందు తిరిగి వచ్చినప్పుడు బాబా ఈ స్తంభానికి ప్రదక్షిణ చేసేవారంటారు. ఈ స్తంభం చాలా ప్రత్యేకమైనది. వెన్ను లేదా కీళ్ళ నొప్పులతో బాధపడేవారు దానికి ఆనుకున్నప్పుడు ఉపశమనం పొందుతారు. నేటికి భక్తులు దాని పక్కన కూర్చొని శ్రీ సాయి సచ్చరిత్ర చదవటం, ఆరతి పాట పాటలాడటం, ప్రశాంతంగా ధ్యానం చేయడం చూడొచ్చు. ఒకప్పుడు బాబా తన యొక్క భక్తుడు నానాసాహెబ్ డెంగ్లేను బాబాను పూజించాలనే ఉద్దేశంతో పూజా సామగ్రితో వచ్చాడు. అయితే ఈ బాబా ఈ స్తంభానికి పూజ చేయమని ఆదేశించాడు. ఇది దాని పవిత్రతను సూచిస్తుంది. ప్రతిరోజు ఉదయం ద్వారకామాయి పూజారి ఆ స్తంభానికి అష్టగంధం, గంధపు చెక్క యొక్క కుంకుమ మిశ్రమాన్ని పోస్తారు. ఈ ఎర్రటి స్తంభానికి ఇప్పుడు ఒక గ్రిల్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్తంభం యొక్క బాబా యొక్క దైవిక ఉనికిని కలిగి ఉన్నది. నిజమైన ఆరాధన కేవలం ఆచారాల్లో కాదు, విశ్వాసం మరియు శరణాగతిలో ఉంటుందని మనకు గుర్తు చేస్తుంది. స్వస్తి.